ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో డిసెంబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే ఇక మీదట అంగప్రదక్షిణం సేవా టికెట్స్ను కూడా ttd వారు ఆన్లైన్ లక్కీ డిప్లోనే రిలీజ్ చేస్తున్నారండి. అండ్ అలాగే అంగప్రదక్షిణం సేవా టికెట్స్కి టైం గ్యాప్ కూడా 3 నెలల నుంచి 6 నెలలకు పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ అయితే అధికంగా ఉంది, భక్తుల రద్దీ గురించి, ఇంకా ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా డిసెంబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవాస్ అండ్ అంగప్రదక్షిణం tickets electronic dip registration for December 2025 will be available with effect 18/9/2025 10 AM. Registrations will be open from 18/9/2025 10 AM to 29/2025 10 AM. అంటే స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఇంకా అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి కూడా డిసెంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. సో మొదటి గడప ఆర్జిత సేవలతో పాటుగా అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ను కూడా ttd వారు ఈ నెల నుంచి ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా మాత్రమే రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా మొదటి గడప ఆర్జిత సేవలకు అండ్ అలాగే అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి అన్నింటికీ కూడా కలిపి ఆన్లైన్ లక్కీ డిప్ లో మిస్ కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మామూలుగా మనకి లాస్ట్ మంత్ వరకు కూడా ప్రతి నెల 23వ తేదీన ఉదయం 10 గంటలకి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి అనే ప్రాతిపదికన అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. కానీ ఈ నెల నుంచి ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని కూడా ఆన్లైన్ లక్కీ డిప్ లోనే రిలీజ్ చేస్తున్నారండి. అయితే అంగప్రదక్షిణం సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో Tirupati urban, rural and Tirumala locals భక్తులు ప్రతి శనివారం రోజుకి కూడా గురువారం రోజున ఆన్లైన్ లక్కీ డిప్ లో రిలీజ్ చేసుకునే విధంగా గత కొన్ని నెలలుగా రిలీజ్ చేస్తున్నారు. అంటే ప్రతి వారం కూడా Tirupati locals and Tirumala locals భక్తులు మాత్రమే ఆన్లైన్ లక్కీ డిప్ లో ప్రతి వారం అంగప్రదక్షిణం సేవలకు రిజిస్ట్రేషన్ చేసుకునేలా రిలీజ్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రతి నెలలో కూడా Tirupati లోకల్స్ కావచ్చు, నాన్ లోకల్స్ కావచ్చు, ఎవరైనా కూడా భక్తులు ప్రతి నెల ఆన్లైన్ లక్కీ డిప్ లో అంగప్రదక్షిణం సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకునేలా ttd వారు రిలీజ్ చేస్తున్నారండి. ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఆన్లైన్ లక్కీ డిప్ విధానం అనేది ఈ నెల నుంచి ttd వారు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ఆన్లైన్ లక్కీ డిప్ కి సంబంధించి ttd నుంచి అఫీషియల్ గా ఒక ప్రెస్ అప్డేట్ కూడా రావడం జరిగింది. ఆ అప్డేట్ ఇకపై లక్కీడిప్లో అంగప్రదక్షిణం టోకెన్లు, అంగ ప్రదక్షిణ టోకెన్ల కేటాయింపు విధానంలో ttd మార్పు తీసుకువచ్చింది. ఇప్పటి వరకు అమలులో ఉన్న ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతి స్థానంలో లక్కీడిప్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. టోకెన్లు 3 నెలల ముందుగానే ఆన్లైన్లో లక్కీడిప్ సిస్టమ్ ద్వారా విడుదల అవుతాయి. డిసెంబర్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణం టోకెన్ల కోసం సెప్టెంబర్ 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు లక్కీడిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లక్కీడిప్ ద్వారా ఎంపికైన భక్తులకు ఈ టోకెన్లను కేటాయిస్తారు. శుక్రవారాలు మినహా ప్రతిరోజు 750 టోకెన్లు, శనివారాల్లో 500 టోకెన్లు జారీ చేయడం జరుగుతుంది. భక్తులు తిరిగి ఈ సేవను పొందేందుకు గడువు 90 రోజులకు బదులు 180 రోజులుగా నిర్ణయించడం జరిగింది. ఈ మార్పును గమనించి అంగప్రదక్షిణ టోకెన్లు బుక్ చేసుకోవాల్సిందిగా భక్తులకు ttd విజ్ఞప్తి చేయడమైనది. ఇదండి మామూలుగా గత నెల వరకు కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకుంటే మళ్ళీ సేమ్ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి mobile number, mail ID, Aadhaar నెంబర్కి కంపల్సరీ 3 నెలలు అంటే 90 రోజుల గ్యాప్ అనేది ఉండింది. కానీ ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని ఈ నెల నుంచి లక్కీడిప్ విధానంలోకి ttd వారు మార్పు చేశారు. కాబట్టి మీరు వన్స్ ఒక్కసారి ఆన్లైన్ లక్కీడిప్లో అంగప్రదక్షిణం సేవకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మళ్ళీ సేమ్ అంగప్రదక్షిణం సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది మొదటి గడప ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి అండ్ అలాగే అంగప్రదక్షిణం సేవలకి డిసెంబర్ నెలకి సంబంధించి భక్తులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ 18వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇలా ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని సెప్టెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు ttd వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆ లక్కీడిప్లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ttd నుంచి టెక్స్ట్ మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. అలా ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని ముందుగా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మొదటి గడప ఆర్జిత సేవలకి అండ్ అంగప్రదక్షిణం సేవకి మిస్ కాకుండా డిసెంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం రోజున 63,607 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,856 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు.
అలాగే 3,87,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోవడం కారణంగా ఫ్రీ దర్శనంకి వచ్చినటువంటి భక్తుల్ని క్యూ లైన్లోకి అయితే అలో చేయడం లేదండి. ఫ్రీ దర్శనంకి వచ్చేటటువంటి భక్తులు పిఏసీ హాల్స్ వద్ద బస చేసి రేపు ఉదయం 6 గంటల సమయంలో ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవ్వవలసిందిగా Tirumala లో ttd వారు మైక్లో కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి ఫ్రీ దర్శనంకి వచ్చినటువంటి భక్తులు ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లన్నీ కూడా ప్రస్తుతం భక్తులతో నిండిపోయి ఉన్నాయి. కాబట్టి టోకెన్ లేని ఫ్రీ దర్శనం భక్తుల్ని రేపు ఉదయం 6 గంటలకి ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవ్వాల్సిందిగా ttd వారు మైక్లో అనౌన్స్ చేస్తున్నారండి. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా ఎన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకే అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది.
సో ttdకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నానండి. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రోడక్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే మీరు పే చేసి కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటలీ మన ఛానల్ గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయాన్ని చెప్తున్నాను. నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే సెప్టెంబర్ 22, 23, 24 ఈ 3 తేదీలలో అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో ఎక్కువ ఆఫర్స్ అయితే ఉంటాయండి. అంటే అమెజాన్లో కన్నా అయితే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్, అలాగే ఫ్లిప్కార్ట్లో కన్నా అయితే the big billion day offers అయితే నడుస్తూ ఉంటాయి. ఏదైతే తక్కువ ఆఫర్స్లో ఉంటాయో అవన్నిటికీ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 3 రోజుల పాటు మీరు ఏదైనా తక్కువ ధరకి ఆఫర్స్లో ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మిస్ కాకుండా ఈ 3 రోజులు మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్నారంటే ఏ ప్రోడక్ట్ అయినా కూడా మీరు తక్కువ ధరలో ఆన్లైన్లో పర్చేస్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు డిసెంబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో ttd వారు కొత్తగా తీసుకొచ్చిన మార్పు గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.